ఇది పెద్ద సైజు. దీనిలోనే ఇంకొక మోడల్ అండి. ఇవి 2 మోడల్స్ అయితే ఉన్నాయి.
రెయిన్బో కలర్స్
కూడా ఉన్నాయండి. చిన్న సైజు 30 రూపీస్ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర స్టార్స్ అయితే అవైలబుల్ గా ఉంది. మీకు ఎవరికైనా బల్క్ లో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి. Happy Christmas and merry Christmas అందరికీ ముందుగా క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఈ రోజు మనం ఏంటంటే క్రిస్మస్ కి సంబంధించిన డెకరేటివ్ ఐటమ్స్ కావాలి అనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిన షాప్ అయితే ఉందండి. అది హోల్సేల్ రీటైల్ రెండు కూడా ఇస్తారు. రీజనబుల్ ప్రైస్ లోనే ఉంటాయి. షాప్ ఎక్కడ అనుకుంటున్నారు కదా, మన ఉత్సవ్ డెకరేషన్స్ లో అండి. 1 టౌన్ vijayawada Potti Swami street లో ఉంటుంది. మీకు కావాలంటే ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, విజిట్ చేయండి. Address తెలియకపోతే కాల్ చేయండి. సో ఏమేమి ఉన్నాయని చూద్దాం. మనకి క్రిస్మస్ అనగానే మెయిన్ ట్రీస్ అండి. ఇలా చిన్న ట్రీస్ దగ్గర నుంచి ఇక్కడ చూడొచ్చు పెద్ద ట్రీస్ వరకు మీకు సైజెస్ వారీగా ఆల్ వెరైటీస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఇవి నేను రెండే చూపిస్తున్నాను, ఇంకా మోడల్స్ డిజైన్స్ చాలా ఉంటాయండి. మెయిన్ శాంటా క్లాస్, ఇవి కూడా చూడండి బొమ్మలు, ఇవి కూడా చిన్న సైజు నుంచి ఉంటాయి. ఇలా ఇదే కాదు ఇంకా పెద్ద సైజు ఉంది, మనకన్నా పెద్ద సైజు ఉంటది అనమాట, అంత పెద్ద సైజు కూడా ఉంది. వీటిల్లో కలర్స్ ఉంటాయి. ఇప్పుడు వైట్ చూసాం కదా, ఇదిగోండి ఇది ఒకటి చూడండి, మెరూన్ కలర్ లో వచ్చింది. ఇలాగా బొమ్మలు అయితే మనకి శాంటా క్లాస్ మంచి మోడల్స్ అండి. ఇక్కడ చూడండి, ఇదిగో గ్రే కలర్ డ్రెస్ లో. సో ఇలా డిఫరెంట్ కలెక్షన్ అండి. అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క మోడల్ చూస్తే అసలు నిజంగా ఇన్ని మోడల్స్ ఉంటాయా అని అనిపిస్తుంది అండి. మెయిన్ మనం ఏంటంటే ఒకటి రెండు మోడల్స్ చూసుంటాము, ఇక్కడికి వస్తే మాత్రం మెంబర్ ఆఫ్ కలెక్షన్ చూడొచ్చు. ఇలా మనం ఇల్లు డెకరేట్ చేసుకోవడానికి క్రిస్మస్ కి, నెక్స్ట్ ఏంటంటే మనం చర్చిలు కూడా డెకరేట్ చేస్తూ ఉంటారు కదా, సో దానికి సంబంధించిన ఐటమ్స్ కూడా వీళ్ళ దగ్గర అయితే అందుబాటులో ఉంటాయండి. చూస్తున్నారు కదా, ఇదిగో ట్రీస్ కూడా, ట్రీస్ ని డెకరేట్ చేసుకోవడానికి కూడా ఇలాంటి బాల్స్ ఉంటాయి కదా, ఇలాంటి బాల్స్ లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉంటాయి. ఇక్కడ చూద్దాం మనము. ఇదిగోండి ఇలాగా యాపిల్స్, అలాగే స్టార్స్ ఉంటాయి కదా, ఆ స్టార్స్ కూడా చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు ఉంటాయి. ఇక్కడ చూస్తున్నాం కదండి, ఇదంతా కూడా మనకి షైనింగ్ వస్తుంది అనమాట, చెమ్కీ టైప్ లో వస్తుంది. రింగ్ అండి, ఇలా రింగ్ వస్తుంది. ఇదిగోండి ఇలా రింగ్ వస్తుంది. దీన్ని కూడా ఏంటంటే మనం హౌస్ డెకరేట్ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు, చర్చిలు డెకరేట్ చేసుకోవడానికి యూజ్ చేయొచ్చు. వీటిలోనే ఏంటంటే మనకి ఇలా కలెక్షన్ అయితే అసలు ఫుల్ అండి. ఇది గ్రీనరీ వస్తుంది అనమాట. ఎవరైనా ట్రీస్ టైప్ లో ట్రీస్ దగ్గరలో డెకరేట్ చేసుకోవడానికి మ్యాచింగ్ కావాలనుకున్నా ఇలాగా ఇలా చూసుకోవచ్చు. వీటిలోనే మనకి ఇలాగా బ్లాక్ ఉందండి. బ్లాక్ మీద వచ్చేసి స్నో టైప్ లో వస్తుంది అనమాట. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ లో ఉంటది. ఇది అంటే బ్లాక్ లా కనిపిస్తుంది కానీ డార్క్ గ్రీన్ వస్తుందండి, ఫుల్ డార్క్ గ్రీన్ అన్నమాట. ఇలా స్నో టైప్ లో ఉంటది. ఇంకొకటి ఏంటంటే ఇది స్టార్ టైప్ లో వచ్చింది. మనకి రౌండ్ షేప్ చూసాం కదా, ఇది స్టార్ టైప్ వస్తుంది. మనకి క్రిస్మస్ అనగానే మెయిన్ స్టార్సే కదా, సో కాబట్టి ఇలాగా స్టార్స్ మోడల్ లో కూడా మనకి చాలా వచ్చాయండి కలర్స్ అయితే. ఇది ఒక కలర్, దీనిలోనే మళ్ళీ లీఫ్ డిజైన్ వచ్చింది చూసారా. ఇది వచ్చేసి మనకి ప్లెయిన్ వస్తుంది చెమ్కీలో, దీనిలోనే లీఫ్ వచ్చింది. ఇది ఇలా డిఫరెంట్ గా ఉంటది. అండ్ క్రిస్మస్ అనగానే మనకి ఇవి మెయిన్ అండి. చాలా మంది హ్యాంగ్ చేసుకుంటూ దీన్ని డెకరేట్ చేసుకుంటారు. ఇలాంటివి కూడా వీళ్ళ దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయి చూసారా, ఇలా అన్నమాట. ఇందులోనే బాల్స్ లో పెద్ద బాల్ వచ్చింది, చిన్న బాల్ వచ్చింది, అండ్ ఇంకా చిన్న బాల్ వచ్చింది. ఇలా అన్నమాట. ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి. అసలు నిజంగా ఇల్లు డెకరేట్ చేసుకోవాలనుకున్నా, చర్చిలు డెకరేట్ చేసుకోవాలన్నా ఇవన్నీ కూడా మనకి మంచి మంచి మోడల్స్ అండి. ఇవన్నీ ట్రీ డెకరేషన్ లో యూస్ చేస్తారు. ఇదిగోండి ఇక్కడ చూడొచ్చు, ఇలాగా ప్లెయిన్ ట్రీ తీసుకుని దాన్ని డిజైన్ చేసుకోవడానికి ఇవన్నీ యూజ్ చేయొచ్చు అన్నమాట. ఈ బాల్స్ కానీ ఇవన్నీ కూడా ట్రీ డెకరేట్ చేసుకోవడానికి యూజ్ చేసుకునేవి కదా. మనం ఫస్ట్ ఇవన్నీ చర్చి డెకరేట్ చేసుకోవడానికి, షోరూమ్ డెకరేషన్స్ కి వాటికి యూజ్ చేస్తారండి. కలర్స్ చూడొచ్చు, ఇవన్నీ కూడా కలర్స్ అండి. మనకి ఇక్కడ ఆరెంజ్, ఎల్లో, పింక్ ఇలా డిఫరెంట్ కలెక్షన్ ఉంది. ఇక్కడ చూడండి స్కై బ్లూ. ఇక్కడ ఇందాక చూసాం కదా మనము శాంతా క్లాస్. ఇది చిన్న సైజ్ నుంచి పెద్ద సైజ్ వరకు అన్నా కదా, ఇది మీడియం సైజ్ అండి. అండ్ పెద్ద సైజ్ వచ్చి ఇదిగోండి ఇలాగనమాట. ఇది షోరూమ్స్ లో వాటిలో యూజ్ చేయడానికి ఎక్కువగా వాడుతూ ఉంటారు. ఇది పెద్ద సైజు. దీనిలోనే ఇంకొక మోడల్ అండి. ఇవి 2 మోడల్స్ అయితే ఉన్నాయి. ఇలా ఇంత పెద్ద సైజ్ అయితే వస్తుంది. ఇది డాన్స్ కూడా చేస్తుందండి. మనం ఆన్ చేస్తే కనుక మ్యూజిక్ డాన్స్ కూడా చేస్తుంది. అలాగే స్టార్స్ కూడా చూడొచ్చండి. ఇక్కడ స్టార్స్ కూడా ఉన్నాయి. క్రిస్మస్ కి మెయిన్ స్టార్స్ అని చెప్పుకున్నాం కదా. ఇదేంటంటే ఒక 1 వీక్ 10 డేస్ ముందు నుంచే స్టార్స్ అయితే పెట్టుకుంటారు ఇంటి ముందు. సో స్టార్స్ లో కూడా మనకి ఇలాగా డిఫరెంట్ కలెక్షన్ అండి. చాలా మోడల్స్, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ పెట్టుకోవచ్చు. అన్ని డిజైన్స్ ఉన్నాయి వీటిలో కూడా. ఇవన్నీ స్టార్స్. స్టార్స్ చూడొచ్చండి. ఇవి మనకి గోల్డ్, రెడ్, అలాగే సిల్వర్, పింక్ ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి. ఇవేంటంటే చిన్న సైజ్ వచ్చేసి 30 రూపీస్ దగ్గర నుంచి రెయిన్బో కలర్స్ కూడా ఉన్నాయండి. చిన్న సైజు 30 రూపీస్ దగ్గర నుంచి వీళ్ళ దగ్గర స్టార్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ మోడల్స్ అండి. చాలా మోడల్స్ ఉన్నాయి. అసలు విజిట్ చేస్తే మీరు అబ్బా చాలా మోడల్స్ ఉన్నాయి అంటారు ఖచ్చితంగా. అన్ని మోడల్స్ అయితే ఉన్నాయి. అండ్ సైజెస్ కూడా అవైలబుల్ గా ఉంటాయి. ఇక్కడ నేను చూపించినవి కొన్నేనండి. ఇక్కడ మీరు ర్యాక్స్ లో చూడొచ్చు. ఇవన్నీ కూడా స్టార్స్. 30 రూపీస్ దగ్గర నుంచి స్టార్స్ అయితే అవైలబుల్. అలాగే క్రిస్మస్ శాంతా క్లాస్ డ్రెస్ ఉంటుంది కదా, ఇదిగోండి ఇవన్నీ అవే బల్క్ లో. ఈ డ్రెస్ ఏంటంటే ఇవి కూడా సైజెస్ లో ఉంటాయండి. మీకు ఏ సైజ్ కావాలన్నా తీసుకోవచ్చు. 1 ఇయర్ దగ్గర నుంచి ఉంటాయి అన్నమాట. మనకి పెద్దవాళ్ళ వరకు కూడా ఈ డ్రెస్సెస్ అయితే అవైలబుల్ గా ఉంటాయి. మీరు ఎవరైనా రీసేలర్స్ అనుకోండి, ఇంటి దగ్గర ఎవరైనా సేల్ చేసే వాళ్ళకి Christmas item, dresses, tree decorations కానివ్వండి, ఇవన్నీ కావాలంటే వీళ్ళనైతే సంప్రదించవచ్చు. బల్క్ లో కావాలన్నా ఇస్తారు, సింగిల్ సింగిల్ పీసెస్ కూడా ఇస్తారు. ఇక్కడ ఉన్నాయి చూడండి, చిన్న చిన్నగా చాలా బాగున్నాయండి. ఇవేంటంటే క్రిస్మస్ ట్రీ డెకరేషన్ కి కానీ లేకపోతే రిటర్న్ గిఫ్ట్స్ అండి. చాలా మంది రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తూ ఉంటారు క్రిస్మస్ అప్పుడు కానీ, లేకపోతే ఏదైనా అండి అకేషన్ ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయండి. చిన్న సైజులో చాలా క్యూట్ గా ఉన్నాయి. ఇవే కాదండి, ఇంకా మోడల్స్ అయితే చాలా ఉంటాయి.
ఇక్కడ లైటింగ్ చూస్తున్నాం అండి. ఇప్పుడు చర్చిల దగ్గర వాటి దగ్గర 12 ఫీట్ ట్రీస్ అవి చూస్తూ ఉంటాం కదా, వాటికి డెకరేట్ చేసుకోవడానికి ఇలాగ మనకి బల్బ్స్ అయితే ఉన్నాయండి. ఇవి లైట్స్ వెలుగుతాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా లైట్ అయితే వెలుగుతుంది. నైట్ టైం ఇంకా చాలా బాగా కనిపిస్తుంది అండి. మనం డే టైం తీస్తున్నాం కాబట్టి ఇలా ఉంది, నైట్ టైం అయితే వెలుగుతూ ఉంటాయి. ఇవి కూడా మోడల్స్ ఉంటాయండి వీటిల్లో. స్టార్స్ లో మనము డిఫరెంట్ డిజైన్స్ అన్నాం కదండి. ఇవి లైటింగ్ స్టార్స్ వస్తాయండి. ఇవి లైట్స్ ఆన్ అవుతాయి అన్నమాట. ఇలా డిఫరెంట్ గా ఉన్నాయి. వీటిలో కూడా కలర్స్ డిజైన్స్ వస్తాయండి. ఇలా వైట్ కావాలన్నా, కలర్స్ కావాలన్నా ఇలా అన్నమాట. ఇవి కూడా చర్చిల దగ్గర అయినా మన ఇంట్లో అయినా డెకరేట్ చేసుకోవచ్చు. కలర్స్ అయితే ఉన్నాయండి. ఇది బ్లూ కలర్ వస్తుంది, ఇది వచ్చి వైట్, ఇది పింక్, ఇలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇవి 250 దగ్గర నుంచి కూడా అవైలబుల్ గా ఉంటాయండి. మంచి డిజైన్స్ ఇంకా చాలా ఉన్నాయి చూడండి లోపల. ఇవన్నీ అవే మనం చూస్తున్నాం కదా. ఇవి నైట్ టైం అయితే ఇంకా మనకి బాగా తెలుస్తాయి. ఇవన్నీ కూడా స్టార్స్ లోనే డిజైన్స్. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇందాక ట్రీ డెకరేషన్ కి కొన్ని మోడల్స్ చూసాము. ఇక్కడ చూసేవన్నీ కూడా ఇవన్నీ ట్రీ డెకరేషన్ చేసుకోవడానికి అన్నమాట. వాటిల్లోనే మోడల్స్ ఇవి. మనం ఎంత బాగా డెకరేట్ చేసుకోగలిగితే మన ఫెస్టివల్ ని అంత అందంగా చేసుకుంటాము. సో ఇవన్నీ ఇప్పుడే కలెక్షన్ అయితే వచ్చిందండి. ఇగో బెల్స్ వచ్చినాయి చూడండి. ఇవి బెల్స్, రెడ్ కలర్ లో బెల్స్ వచ్చినాయి. చక్కగా ట్రీ వచ్చి గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఇవన్నీ కూడా కలర్ఫుల్ గా అయితే డిజైన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది. వీటిలో ఎన్ని మోడల్స్ ఉన్నాయి, ఇవన్నీ మోడల్స్ వైట్ లో ఉన్నాయి, రెడ్, గ్రీన్, మొత్తం అన్ని కలర్స్. అలాగే చాలా మంది క్రిప్ సెట్స్ కూడా పెట్టుకుంటారండి. యేసు ప్రభు జననానికి సంబంధించిన ఇవన్నీ కూడా మోడల్స్ అన్నమాట క్రిప్ సెట్స్ లో. ఇవి చూడండి డిఫరెంట్ మోడల్స్ అండి. పశువుల పాక అంటారు కదా, సో వాటిలోనే సైజెస్ ఉంటాయి. చిన్న సైజ్ దగ్గర నుంచి పెద్ద సైజెస్, మనకి ఏ సైజ్ కావాలన్నా, ఏ మోడల్ కావాలన్నా, ఏ డిజైన్ కావాలన్నా తీసుకోవచ్చండి. ఇలాగ మనకి ఇదంతా వుడ్ తో వస్తుంది. అలాగే ఏంటి కొన్ని అంటే ఇదంతా వుడ్డే, పైన వచ్చి గ్రాస్ వస్తుంది చూడండి. పశువుల పాక కదా, సో పైన వచ్చి గ్రాస్ వస్తుంది ఇలా అన్నమాట. డిజైన్స్ అయితే అసలు మెంబర్ ఆఫ్ కలెక్షన్ అండి. మీరు విజిట్ చేస్తే కలెక్షన్ అయితే చూసుకోవచ్చు. రీజనబుల్ కాస్ట్ లోనే ఉంటాయి. ఇవన్నీ కాస్ట్ చెప్పడం ఒక వీడియోలో అవ్వదు కాబట్టి నేను కాస్ట్ చెప్పట్లేదు. అందులో హోల్సేలర్స్ కి రీసేలర్స్ కి ఇద్దరికి ఇస్తారు కాబట్టి మనం కాస్ట్ చెప్తే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది కాబట్టి నేను కాస్ట్ అయితే చెప్పట్లేదండి. ఈ డిజైన్ చూసారా, ఇట్లా స్టెప్స్ కి పైకి వెళ్ళేలాగా ఇట్లా చాలా డిఫరెంట్ గా ఉంది. ఇలా మంచి మోడల్స్ అయితే ఉన్నాయి. ఇవి క్యాప్స్ అండి. క్యాప్లు వచ్చేసి 4 సైజెస్ వస్తాయి. అలాగే మాస్కులు చూస్తున్నాం ఇక్కడ. ఈ మాస్కులు వచ్చేసి మనకి ఒక 5 సైజెస్ అయితే ఉంటాయండి. ఇలా క్యాప్లు, మాస్కులు, డ్రెస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవే కాదండి, అసలు ఫెస్టివల్ ఏదైనా కావచ్చు, మీకు ఫెస్టివల్ కి సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా ఫెస్టివల్ కి ముందే వచ్చేస్తాయండి ఇక్కడికి. సో డెఫినెట్ గా షాప్ అయితే విజిట్ చేయండి. మన ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీ. ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మన vijayawada 1 town Potti Swami street లో ఉన్న మన ఉత్సవ్ డెకరేషన్ ఫ్యాన్సీలో అన్ని కూడా ఫెస్టివల్ కి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్ వస్తూనే ఉంటుంది.
ఇప్పుడైతే మనం క్యాండిల్స్ లో మోడల్స్ చూస్తున్నామండి. క్యాండిల్స్ లో కూడా చాలా మోడల్స్ అయితే వచ్చాయి. అసలు క్రిస్మస్ అనగానే ఏంటంటే ముందు క్యాండిల్సే కావాలి. సో ఈ క్యాండిల్స్ లో కూడా మనకి డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. ఇలాగా ల్యాంప్ మోడల్ ఇదొకటి ఇదొకటి చూడొచ్చు. అండ్ ఇదొకటి కలర్ఫుల్ గా అయితే ఉంది. ఇవేంటంటే 15 రూపీస్ దగ్గర నుంచి అయితే అవైలబుల్ గా ఉన్నాయండి. సింగిల్ పీస్ వచ్చి 15 రూపీస్ దగ్గర నుంచి అవైలబుల్ గా ఉన్నాయి. ఇంకా మనకి పెరిగే కొద్దీ కాస్ట్ అయితే పెరుగుతుంది కదా. హోల్సేలర్స్ రీసేలర్స్ ఇద్దరు తీసుకుంటారు, ఇద్దరికి ఇస్తారు కాబట్టి వాళ్ళకి వీళ్ళకి ఇబ్బంది లేకుండా మనం అయితే కాస్ట్ చెప్పట్లేదు. ఊరికే నేను ఎగ్జాంపుల్ చెప్పానంటే 15 రూపీస్ దగ్గర నుంచి అని మోడల్స్ అయితే చూపిస్తున్నాను చూడండి. మీకు ఎవరికైనా బల్క్ లో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్ కి కాల్ చేసి మీరు డీటెయిల్స్ తెలుసుకోవచ్చు.